ఇది చెప్పుకుంటా ఉంటే ఇంకెదగదు. అది వ్యక్తి అయినా అంతే, దేశమైనా అంతే.
యా సార్, ఇది బేసిక్ డౌట్, ఒక రకంగా టెక్నికల్ డౌట్. ఇప్పుడు పారావీల్లో మీరు డేటా పెడుతున్నారు, మనకు తెలిసి ఇప్పుడు బయట పైరసీ ఎంత నడుస్తుంది. సో మీరు ఒక డేటా పెట్టి దానికి ఒక సర్టెన్ అమౌంట్ పెడుతున్నారు చూడడానికి.
కరెక్ట్ కరెక్ట్
సో ఒక అభ్యర్థి డేటా తీసుకుని ఒకవేళ దాన్ని ఏమైనా పైరేట్ చేసే అవకాశం ఉంటుందా?
ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఒక 100 అనుకున్నామంటే దాంట్లో ఒక 70-80 వరకు కవర్ చేస్తున్నాం. గోయింగ్ ఫార్వర్డ్ వర్షన్స్ ఉంటాయి కదండి, నెక్స్ట్ వర్షన్లో ఇంకొంచెం.
ఎస్.
ఇప్పుడు దాంట్లో డౌన్లోడబుల్ ఆప్షన్ ఉండదు. ఇప్పుడు మనకు ప్రైమ్ నెట్ఫ్లిక్స్లో చూస్తున్నప్పుడు డౌన్లోడ్ చేసుకోలేం కదా, సో డౌన్లోడబుల్ ఆప్షన్ ఉండదు.
యా.
దాంట్లో స్క్రీన్ షాట్స్ తీయలేరు, లేదా అలా చిన్న బేసిక్ ఉన్నాయని పెట్టాం. బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా అసలు ఇంకా నెక్స్ట్ వర్షన్ చేసేటట్టు ఇంకా బాగా చేయాలి.
సో అప్కమింగ్ వర్షన్స్లో ఖచ్చితంగా సెక్యూరిటీ ఆప్షన్స్ కూడా పెంచుతారు.
ఖచ్చితంగా మోర్ సెక్యూరిటీ ఆప్షన్స్ ఉండేటట్టు ట్రై చేస్తాం. ఇప్పుడే చేయొచ్చు కదంటే మేము అనుకున్న దానికి 2.5 మంత్ ఉంది కదా, మేము అనుకున్న అన్నీ ఇంకా పుష్ చేసుకుంటా ఉన్నాం. ఇంకొక ఇది అయిపోయి రిలీజ్ అయిపోయింది, ఇంకో వారానికి ఇంకో వారానికి అన్నీ పుష్ చేసుకుంటుంటాం.
Nice sir. Sir, coming to AP politics, మీరు రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, జనసేన పార్టీకి సంస్థాగతంగా సరైన స్ట్రక్చరల్ ఫౌండేషన్ లేదు అని చెప్పన్నారు. బట్ ఈ 1 year Pawan Kalyan journey చూసుకున్నట్టయితే ఆయన కొన్ని న్యూ డెసిషన్స్ తీసుకున్నారు, కొన్ని రెవల్యూషనరీ డెసిషన్స్ తీసుకున్నారు.
కరెక్ట్
ఫర్ ఎగ్జాంపుల్, కుంకి ఏనుగుల్ని కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ తెప్పించడం కావచ్చు, ఒకే రోజు 13,000 పైగా గ్రామ సభలు ఏర్పాటు చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఎక్కడం కావచ్చు, కొన్ని కొన్ని చారిటీస్ కావచ్చు, చారిటీ వర్క్స్ కావచ్చు, సీసీ రోడ్లు, ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, కొన్ని యూనిక్ డెసిషన్స్ తీసుకున్నారు.
correct
గ్రాఫ్ అయితే పొలిటికల్ లీడర్గా ఆయన పెరిగింది.
100% 100% కరెక్ట్.
ఒక పొలిటికల్ లీడర్ ఎదిగితే పార్టీ ఎదిగినట్టు కాదా?
మీరు మంచి క్వశ్చన్ అడిగారు, చాలా టెక్నికల్గా బాగా మీరు ఎక్స్ప్లెనేషన్ కూడా బాగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చెప్పిన ఏనుగులు తేవడం కానీ, లేకపోతే గ్రామ సభలు ఒకే రోజు ఒకేసారి కండక్ట్ చేయడం అని కానీ, లేకపోతే విరాళాలు ఇవ్వడం కానీ, లేకపోతే రోడ్, వీటన్నిటి వెనకాల పవన్ కళ్యాణ్ ఒక్కరే ఉన్నారు. కండక్ట్ చేసిన చాలామంది, డిసిషన్ ఒకటి. నేను ఇక్కడ ఒక ఊర్లో ఎక్కడో నీకు మాకు ఇష్యూ వస్తుంది, నేను ఏదో చేద్దాం వ్యక్తిగా ఒక స్ట్రక్చర్, నాకు పవన్ కళ్యాణ్ చేసేదానికి ఎవరు అడ్డంకలేరు, ఎందుకంటే అన్ని చీఫ్ మినిస్టర్ కదులు వస్తున్నారు, ఏ సభ పెడితే ఆయన చేస్తున్నారు. స్ట్రక్చర్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అథారిటీ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా స్ట్రక్చర్ జరుగుతుంటుంది.
ఎస్.
స్ట్రక్చరల్ స్ట్రెంత్ ఎప్పుడు ఉందంటే ప్రతి ఒక్కదానికి పవన్ కళ్యాణ్ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక నియోజకవర్గంలో, ఒక మండలంలో, ఒక విలేజ్లో తను ఒక మొక్కలే నాటదాం అనుకుంటున్నాడు. ఆల్రెడీ ఎంపీటీసీ గెలిచినాడు, బట్ తను ఎవరిని కలవాలి, ఎవరు పర్మిషన్ తీసుకోవాలంటే నేను చెప్తానని అన్నాడు. చెప్పేదని నెల అయిపోయింది. ఇతను ఆ నెల రోజులు ఇంటికాడ నుండి మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాడు. ఈ 2-3 సార్లు చూసి రిజైన్ చేస్తున్నారు. లేదా ఇష్యూస్ని అడ్రస్ చేయాలంటే ఎవరికి అడ్రస్ చేయాలో తెలియదు. ఆ స్ట్రక్చర్ ఉంటే 30, మీరు ఇప్పుడు 100% పవన్ కళ్యాణ్ అవుతున్నారు. 100ని మీకు మీ యొక్క టైము 30% అవుద్ది, మిగతా 70% ఆర్గనైజేషన్ చూసుకుంటుంది, స్ట్రక్చర్ చూసుకుంటుంది. ఈరోజు అంటే ఎనీ ఆర్గనైజేషన్ మీరు నా దగ్గర పెరవలే కాదు, ఇప్పుడు వ్యక్తి చేయలేడు. వ్యక్తి నేను ఒకటి మీకు ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతాను, అందరూ ఇవ్వలేరు. ఇప్పుడు నేనేంటి దీన్ని ప్రమోట్ చేయడం, ఐడియా అని చెప్పడం, దానికి కావాల్సిన ఫండ్స్ తీసుకురావడం, ఎక్కడైనా ఇష్యూస్ ఉంటాయి.
యా.
బట్ మొత్తం ఎవరు బిల్డ్ చేస్తున్నారు, ఇదంతా వాళ్ళు చేస్తున్నారు, ఆబ్వియస్గా మొత్తం టీం చేస్తుంది. నేనే చేస్తే చేస్తాను అంటే అది ఇంకా లాంగ్ రన్ ఉండదు అనమాట. అది
సో పాలిటిక్స్లో మానవతావాదం అనేది పనికిరాని సబ్జెక్ట్.
లేదు, 100% ఉండాలి మానవతావాదం. నేను ఏంటంటే లీడర్ సెంట్రిక్గా అనేది తను చేస్తేనే పని అవుతుంది. తను కాకుండా పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కార్యక్రమాలు జరిగిపోతున్నాయి అనుకోండి, it's a more powerful leader అనమాట. అప్పుడు తను ఇన్వాల్వ్ అయ్యి తను ఇనిషియేట్ చేసుకుంటేనే జరుగుతుంది అనుకోండి, అది స్ట్రక్చర్ ఎక్కడో మిస్ అవుతున్నట్టు.
యా.
సార్, పారావిల్లో పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా పొందుపరుస్తారా? ఫర్ ఎగ్జాంపుల్ ఫలానా జనసేన పార్టీ ఫర్దర్ 2029 ఎలక్షన్స్లో సింగిల్గా పోటీ చేస్తే మంచిదా, లేకపోతే కూటమిలోనే ఉంటే మంచిదా, లేకపోతే వైఎస్ఆర్సీపీ ఫలానా పార్టీతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందా, మళ్ళీ సింగిల్గా వెళ్తే బాగుంటుంది, ఇలాంటి political equations, political ideologies.
Correct correct. దీన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసామండి. మోస్ట్లీ ఇప్పుడు అనుకుందంటే మ్యాక్సిమం ఇనిషియేట్ చేసాం. బట్ ఇంకా మనకు నెక్స్ట్ వర్షన్ ఒక రోజుతో పోయేది కాదు కదా, సో ఇంక్లూడింగ్ అవి ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తుందండి.
సార్, ఇప్పుడు ఉచిత పథకాలు, ఫ్రీ బీస్, మీరు అన్నారు ప్రీవియస్ ఇంటర్వ్యూలో ఈ ఫ్రీ బస్ లాంటివి ఎవరు కోరుకోవట్లేదు, తమ అకౌంట్లో జమ అయ్యే డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి ఒక కామెంట్ చేశారు.
అకౌంట్లో జమ అనే కాదు, నేను అనేది కామెంట్ ఏంటంటే మనకు ఒక 6-7 స్కీమ్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్క స్కీమ్కి ఒక్కొక్క వెయిటేజ్ ఉంటుంది.
యా.
ఇప్పుడు పెన్షన్ అనేది ఎక్కువ కోరుకునే స్కీమ్ కావాలి పెన్షన్ అని. ఏముందో 4 ఎకరాలు ఉన్నా 2 ఎకరాలు ఉన్నా అసలు ఏమీ కాళ్ళు చేతులు ఆడకపోయినా సరే పెన్షన్ కోరుకునే వాళ్ళు ఉంటారు. అంటే దాంట్లో కోరుకునే వాళ్ళు కూడా మళ్ళీ డిగ్రీ ఉంటుంది. మీరు ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఎవరూ లేరు, ఒక్కరే ఉన్నారు. అంటే ఆ పెన్షన్ మీదే బతికే కుటుంబం వేరు. సుబ్బయ్య గారికి ఇస్తున్నారు, అబ్బాయి గారికి ఇస్తున్నారు, ఇంకో రామయ్య గారికి ఇస్తున్నారు, నాకెందుకు ఎవరు అనుకునే వాళ్ళు.
యా.
4 ఎకరాలు ఉంటాయి, ఒక్కొక్క ఎకరం కోటి రూపాయలు ఉంటుంది, వాళ్ళు కూడా పెన్షన్ ఇస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అందరికీ ఇస్తున్నారు కాబట్టి నాకు కూడా 60,000 దాటే కదా, నాకు కూడా ఇవ్వాలి కదా అని.
యా.
సో అది ఆ సెక్షన్. అంటే వెయిటేజ్లో మళ్ళీ ప్రొఫైలింగ్లో మళ్ళీ వెయిటేజ్ మారుద్ది. దాంతో కంపేర్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక్కొక్క స్కీమ్ గురించి నేను మాట్లాడతాను చెప్పింది. అలాగే లీస్ట్లోకి వచ్చింది అనుకోండి, బస్సు స్కీమ్ అనేది ఈ వెయిటేజ్లో చాలా లీస్ట్ ఉంటుంది.
యా,
ఇస్తే వద్దంటారు, బట్ కావాలని కోరుకునే సెక్షన్ తక్కువ.
తక్కువ. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్దర్గా ఎలక్షన్ టైంలో చాలామంది ప్రజలు ఎలా ఆలోచిస్తారంటే కొలాబరేటివ్ అప్రోచ్తో ఆలోచిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నా నియోజకవర్గానికి ఏం జరిగిందో తక్కువ మంది ఆలోచించవచ్చు, రాష్ట్రానికి ఏమైంది, రాజధానికి ఏం జరిగింది, రాజధాని అభివృద్ధి చెందిందా అని కొలాబరేటివ్ అప్రోచ్తో ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ 2019 ఎలక్షన్స్లో చూసుకున్నట్టయితే జగన్ అనే వ్యక్తి ఫేస్ వాల్యూతో గెలిచారని నమ్మే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఫర్దర్గా ఎమ్మెల్యే పనితీరే బేరీ చేసుకొని రిజల్ట్ అనేది ఉంటుందా, లేకపోతే ఈ ఫేస్ వాల్యూ, లేకపోతే ఈ కొలాబరేటివ్ అప్రోచ్ నియోజకవర్గం కాదు రాష్ట్రానికి ఏం జరిగింది, రాజధానికి ఏం జరిగింది అనే అభివృద్ధి అది బేరీజ్ వేసుకొని ఓటింగ్ సిస్టంలో ప్రజలు ఆలోచించే విధంగా ఉంటుందా?
అంటే నేను నా అబ్జర్వేషన్ కమెంట్ ఒకటి చెప్పగలుగుతాను. నిజంగా మీరు చెప్పిన సైకలాజికల్ డిఫరెన్షియేట్ చెప్తాను. ఓవరాల్ కమెంట్ ఏంటంటే ఇప్పుడు వ్యక్తి తాలూకు ఆలోచన రోజు తను ఊర్లో తిరుగుతుంటాడు. ఇప్పుడు ఒక విలేజ్ నుంచి మండలం హెడ్ క్వార్టర్స్కి ఒక జాబ్ కోసం రోజు వెళ్ళి వస్తుంటాడు. తను వెళ్ళి వస్తున్న క్రమంలో రోజు ఊరు దాటుతున్నప్పుడు రోజు మున్సిపాలిటీ చెత్త ఉందనుకోండి, బాగా దారుణంగా ఉంది. ఆ ఒక్క విలేజే బాగలేదు, మిగతా రాష్ట్రం అంతా అద్భుతంగా ఉంది, ఎక్కడ ప్రతి విలేజ్ చెత్త లేదు.
ఎస్.
కొలాబరేటివ్ అప్రోచ్లో ప్రతి రాష్ట్రం బాగుంది కదా, మనకి ఇక్కడ చెత్త ఉన్న ఇబ్బంది లేదు అని ఆలోచించడు. ఎందుకంటే తను ఆ మురికిని చూసి ఇబ్బంది పడుతుంటే, లేకపోతే కరప్ట్ అవుతున్నా, లేదా వర్షాల్లో మొత్తం కంపు కంపుగా ఉన్నా, లేకపోతే కాలువలు ఊర్లో లేకపోయినా, లేదా తన పిల్లవాడిని హాస్పిటల్ చూపించాలంటే మళ్ళీ ఎక్కడికో అంబులెన్స్ అయినా, కొలాబరేటివ్ అప్రోచ్ మొత్తం మన స్టేట్ బాగుంది, దేశం బాగుంది, మన హాస్పిటల్ బాగాలేకపోయినా పర్లేదు అనుకోడు. ముందు ఇండివిజువల్ నీడ్సే కావాలి. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఆకలి అవుద్ది, పొద్దున్న లేస్తే మళ్ళీ తినాలి, మళ్ళీ ఇంట్లో రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, మనం జాబ్ చేయాలి, ఆరోగ్యం బాగాలేకపోయినా వెళ్ళాలి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి. కొలాబరేటివ్ అప్రోచ్ అనేది ఉంటుంది, ఉండాలి కూడా. బట్ మోస్ట్లీ తన వ్యక్తిగత రోజు నడవాలంటే, కుటుంబం నడవాలంటే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఆ జాబ్ వదిలేస్తే ఏం చేయాలో తెలియదు. ఆ కొలాబరేటివ్ అప్రోచ్ ఎందుకు తగ్గిపోతుందంటే మినిమం రిక్వైర్మెంట్స్ యొక్క వాల్యూ పెరిగిపోతుంది. అంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే కష్టం కాబట్టి మీరు ఆబ్వియస్గా ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ లేకపోతే కష్టం అయిపోతుంది.
Yes.
ఈ ఇష్యూస్ మీద నలిగిపోయి అవి ఎక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు కొలాబరేటివ్ అప్రోచ్ మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది.
Yes.
Issues resolve అయిన కంట్రీ ఉన్నాయనుకోండి, ఆ కంట్రీ మీద వాళ్ళ వ్యక్తుల యొక్క థాట్ ప్రాసెస్ అంతా నేషనల్ వైడ్గా, స్టేట్ వైడ్గా, ఓవరాల్గా ఉంటుంది. ఎందుకంటే బేసిక్ ఇష్యూస్ గురించి డిస్కస్ చేసుకోవట్లేదు. ఏ హాస్పిటల్కి పోయినా చాలా బాగుంది గవర్నమెంట్ హాస్పిటల్స్, నేను పెద్ద ఇంకా దాని గురించి వరీ కావాల్సిన అవసరం లేదు, దాని గురించి నేను వెనకేసుకోవాల్సిన లేదు. ఏమో టక్కన ఏదో వస్తే 1 లక్ష రూపాయలు సంపాదించాను. ఎడ్యుకేషన్ మంచిగా చాలా బాగుంది, నామినల్ ఫీజుతోనే మంచి ఎడ్యుకేషన్ గవర్నమెంట్ నడుపుతుంది, నేను నా పిల్లల ఎడ్యుకేషన్ గురించి నేను వరీ అవ్వాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీస్ అన్ని నీట్గా జరుగుతుంది. అంటే ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు నిజంగా అద్భుతంగా ఉంటే తను చాలా వరకు ప్రాబ్లమ్స్ తను రిజాల్వ్ అయిపోతాయి.
Yes.
So ఇక్కడ డిఫరెన్షియేషన్ వస్తుంది. ఇక్కడ కాదు కాబట్టి కొలాబరేటివ్ అప్రోచ్ మన సహజంగా ఇండియాలో తక్కువ. ఎందుకు తక్కువ అంటే తన ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే దానికి సరిపోతుంది ఓవరాల్గా. ఈ రిజాల్వ్ అయిన రోజు ఈ డిగ్రీ పెరుగుతూ ఉంటుంది, 50% తన ఆలోచనలో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు, దీని మీద తక్కువ ఉంటుంది.
బట్ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి పూర్తిగా భిన్నంగా సార్.
అప్పుడు
ఎందుకంటే క్యాపిటల్ లేని రాష్ట్రం అమరావతి, ఇప్పుడిప్పుడే బిల్డ్ అవుతున్న రాష్ట్రం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడి దృష్టి అమరావతి మీదే ఉండొచ్చు కదా.
ప్రతి ఒక్క పౌరుడు ఉండదండి. అదే చెప్పేది, దాని ఇంపాక్ట్ ఏంటంటే ఇప్పుడు శ్రీకాకుళంలో ఒక అతనికి జాబ్ చేస్తుంటే ఎవరైనా అంశం డిస్కస్ చేసినప్పుడు 3 క్యాపిటల్ మంచిదిరా లేదా సింగిల్ క్యాపిటల్ టాపిక్ అయిపోయింది. తన తర్వాత మళ్ళీ వ్యక్తిగత జీవితమే, తన ఎమ్మెల్యే కరప్ట్ చేస్తున్నాడా, తన నియోజకవర్గంలో ఉంది, తన ఊర్లో ఉంది, తన భార్య ఏం కోరుకుంటుంది, రెంట్ ఎంత, స్కూల్ ఫీజులు ఎంత అనేది డిస్కషన్ పాయింట్ కోసం, డిబేట్ల కోసం, ఇట్లా మాట్లాడుకునే దానికోసం ఉపయోగపడుతుంది.
Yeah.
But తన మోస్ట్ ఆఫ్ the తన ఓట్ థాట్ ప్రాసెస్లో ఓట్ బ్యాంకింగ్ అది క్యాస్ట్ నెగిటివ్ అనుకోవచ్చు, కులపరంగా వేస్తాడా, మతపరంగా వేస్తాడా, రిజాల్వ్ అయిన తర్వాత వేస్తాడా, తన చుట్టూ పరిస్థితులు చూసే ఇష్యూస్ మీద. మీరు చెప్పినట్టు విజయవాడ, గుంటూరు దాని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు పొలాలు కంపేర్ టు వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ భూమి ఇచ్చున్నారు కాబట్టి Internal ఫ్యాక్టర్కి వచ్చేస్తుంది.
Yes.
మళ్ళీ అది శ్రీకాకుళం నుండి అది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్. ఇతనికి ఇది పెరిగితే నా రోడ్డు పెరుగుద్ది, లేకపోతే ఆల్రెడీ ఇచ్చున్నాం కదా ఇది అట్లాగే ఉంది, లేకపోతే ఇచ్చి చాలా రోజులు కానీ నష్టపోయాను, పాజిటివ్ అయిందా, దీన్ని కనెక్ట్ అయి ఉంటాడు. ఎందుకంటే తన ఇంటర్నల్ సర్కిల్ లోపల మ్యాటర్కి వచ్చేసింది అది. సో కంపేర్ టు అన్నీ అన్నదానికి ఉండదు. ప్రాంతాన్ని బట్టి Steel plant issues వైజాగ్లో ఉండే దాంతో కంపేర్ చేస్తే, లేదా స్టీల్ ప్లాంట్లో పనిచేసేవాడితో పోలిస్తే మిగతా వాళ్ళకందరికీ టాపిక్ డిస్కషన్కి.
Yeah. ఎస్ సార్, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఒక లీడర్ ఫేస్ వాల్యూ కూడా ఇంపార్టెంటే. 2019 ఎలక్షన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫేస్ వాల్యూతోనే గెలిచారని నమ్మే వాళ్ళు ఉన్నారు. సో ఫర్దర్గా ఫేస్ వాల్యూ అనేది ఏపీ పాలిటిక్స్లో కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఇంకా పనికిరాదంటారా? కేవలం ఎమ్మెల్యే పనితీరే పార్టీకి, కూటమికి కానీ సోలో పార్టీకి